ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತೈದರ ಶನಿವಾರದಂದು ತುಮಕೂರಿನ ಸರ್ಕಾರಿ ಜೂನಿಯರ್ ಕಾಲೇಜ್ ಮೈದಾನದಲ್ಲಿ ಕೆಎನ್ ರಾಜಣ್ಣನವರ ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನದ ಅಮೃತ ಮಹೋತ್ಸವದಂದು ಕೆಎನ್ಆರ್ ಗೌರವತೆತ್ತ ಸಮಿತಿಯ ಅಧ್ಯಕ್ಷರಾದ ನಾಗಣ್ಣನವರು ಅವರ ಜೊತೆಯಾಗಿ ಮುರಳಿ ಕೃಷ್ಣಪ್ಪ ಶೈಲಾ ನಾಗರಾಜ್ ಬಾಮಾರ ಕುಮಾರಿ ಮುಂತಾದ ಸಂಗಡಿಗರು ಕೆಎನ್ಆರ್ ಅವರ ಬಾಲ್ಯದಿಂದ ಪ್ರಸಕ್ತ ದಿನದವರೆಗೆ ನಡೆದು ಬಂದ ಹಾದಿಯ ಕುರಿತಾದ ಗ್ರಂಥವನ್ನು ಸನ್ಮಾನ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಶ್ರೀ ಸಿದ್ದರಾಮಯ್ಯ ಹಾಗೂ ಉಪಮುಖ್ಯಮಂತ್ರಿ ಡಿಕೆ ಶಿವಕುಮಾರ್ ಹಾಗೂ ಗೃಹ ಸಚಿವ ಡಾ ಜಿ ಪರಮೇಶ್ವರ್ ಅವರ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಲೋಕಾರ್ಪಣೆ ಮಾಡಲಿದ್ದಾರೆ Kepada ibu saya, apatah luar suamanya, apatah apa yang berlaku. Kerana banyak sekali orang-orang yang berada di kawasan ini, orang-orang yang berada di kawasan ini, orang-orang yang berada di kawasan ini, మురళీకృష్ణు అంజనప్పరు జరు రమకుమారి శైలా నగరాజ్ నాగరాజు గారు నారాయణ గౌరవ మంజునాథవ్ గంగేష్ లక్ష్మీనారాయణ దేవరాజ్ గురుమూర్తి దాని మంగళ కళ వర్షద ఇత

మ ఇం స్నేహితు మాట్లా కార్యక్రమం ఇడీ రాజ్యాల బం యారెకారిలు బయట ఆ స్నేహితులు బాగా పాఠశాల ఏం ఇడీ రాజ్యంగా బోధు ఎల్ వారంట కనిష్ఠ ఒక్క ఎన్న ఇదే తిండి ఇప్పనే తారీఖు పెళ్ళి హే న సర్కారి ఇదే మైదానలో కతూ అది ఇంకా శక్తి ಅಲ್ಲ అలాగే అంతే ఇది రాజువర్ శక్తి ప్రదర్శన అలా అనేహిత ఎల్ సేరి ఎప్ప వర్ష వసంత వృతా మహోత్సవ జ అభినందన ఇలా రాజ్యదం తోర్స్బడు అంటే యారెండే సహకారీ క్షేత్ర భాళ కన్స్ ఇది రాజ్యద సొసైటీ ఆ సొసైటీ అభివృద్ధి మనం మరి రైతు బాగా ఎలా జిల్ల ఏదో కన్స్కు అన్నదో ని అసూ భాళ గొప్పదే రాజ రాజు అధ్యక్ష బ్యాంక్ అధ్యక్ష ఆగి సందర్భీ ఇంకా జిల్లా కేంద్ర బ్యాంక్ అధ్యక్ష ఆగి సహకార సచివంత్ సో ఏలా రైతు అనుకూలం యొక్క జిల్లా కెనరా బ్యాంక్ అనుకూల ఆగి అన్నెల మాది గొప్ప ఇది సో అది నేను బ్యాంకింగ్ విచార కళకే సో అది అ స్నేహితురు సేరి ఈ ఒక్రమ ఆయోజన అది నిమ్మ సహకారే ఇవతూ మాట్లాడదు పత్రికా స్నేహితులు నిన్న సహకార ఇ సహకారే సహకార అంతే ప్రచార మా ప్రచార మాకు నన్ను మొత్తం నిన్నెలన్న ವಿನಂತಿಯನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಎಲ್ಲರೂ ಅವರ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗವಹಬೇಕು ಅಂತ ಎಲ್ಲ ನಮ್ಮ ಜಿಲ್ಲೆಯ ಪತ್ರಿಕಾ ಸ್ನೇಹಿತರಿಗೂ ನಾನು ಎಲ್ಲರಿಗೂ ಇನ್ವಿಟೇಷನ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಅದರಿಂದ ಎಲ್ಲರಿಗೂ ಇನ್ವಿಟೇಷನ್ ಅಂತ ತಿಳ್ಕೊಂಡು ಯಾರು ಕಾರ್ಯಕ್ರಮ ಭಾಗವಹಿಸಬೇಕು ಅಂತ ನಾನು ಎಲ್ಲರಿಗೂ ವಿನಂತಿಯನ್ನು ಮಾಡ್ಕೊತೀನಿ